హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ఇంట్లో వచ్చిన కిచెన్ waste తోటి, వ్యర్థంతో ఎలాగ మనం కంపోస్ట్ తయారు చేసుకోవడం, దాన్ని ఎలాగ మొక్కలకు ఉపయోగించుకోవడం రెండు కూడా ఈరోజు చూపిస్తున్నాను మీకు. చివరి వరకు వీడియో చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మనం చేసుకున్న కుండీలోని కొంచెం ఎండుటాకులు వేసాం. వేసిన తర్వాత ఏం చేసాం, పచ్చి వెజిటబుల్స్ తాలూకా తొక్కలు, పీల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ వేసాం. దాని మీద మళ్ళీ ఏం చేసాం, ఒక లేయరు పశువుల పెంట మట్టి కలిపింది తెచ్చి నేను ఉంచుకుంటాను అనమాట ఎప్పుడూను, అది వేసాం. దాని మీద మళ్ళీ కొంచెం మజ్జిగ చిలకరించాం. మజ్జిగ దేనికంటే బ్యాక్టీరియాని తయారు చేస్తుంది ఇందులోని, దానికోసమని మజ్జిగ వేస్తాం అనమాట. మజ్జిగ చిలకరించిన తర్వాత ఇంకొక లేయరు మళ్ళీ కూడా ఎండుటాకులు వేస్తాం. ఎండుటాకులు వేసి ఆ లేయరు ఎండుటాకుల మీద, ఎండుటాకులు లేని వాళ్ళు ఏం చెయ్యాలి అని డౌట్ రావచ్చు. కోకోఫిట్ వాడచ్చు, ఊక వాడచ్చు. ఎండుటాకులు అయితే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది, ఎందుకంటే ఆకులతోని కూడా మంచి ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ఎండుటాకులు ట్రై చేయండి. మళ్ళీ ఎండుటాకుల మీద ఇప్పుడు పచ్చిది మన దగ్గర ఉన్న కిచెన్ waste అంతా వేసుకున్నాం. సేమ్ ప్రాసెస్సే మళ్ళీ దీంట్లో దీని మీద పశువుల పె పెంట అది ఎరువు కొద్దిగా వేసుకుంటే, ఎందుకంటే తొందరగా మగ్గడానికి సాయపడుతుంది మజ్జిగను ఇదిని. ఇలాగా ఇలా అయితే కనుక వన్ అండ్ హాఫ్ మంత్లోనే మనకు రెడీ అయిపోతుంది. లేదు ఇంకా మాకు పొడి పొడిగా కావాలి అంటే త్రీ మంత్స్ పడుతుంది. నెక్స్ట్ నాకు తయారైంది కూడా ఎలాగున్నదో చూడండి. నేను ఈరోజు మొక్కలకి ఇస్తాను, దాన్ని కూడా చూడండి. దాని మీద మళ్ళీ పుల్లటి మజ్జిగ పోసాం. పుల్లటి మజ్జిగ మీద మజ్జిగ ఇంత చిక్కగా అక్కర్లేదండి, కొంచెం బాగా డైల్యూట్ చేసి అది కూడా మనం మీకడ వెన్న తిప్పిన దాని మీద ఉన్న మజ్జిగ అయినా సరే వాడుకోవచ్చు, దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. చెట్ల కింద మన గార్డెన్లో ఉన్న ఎండుటాకులన్నీ కలెక్ట్ చేసుకుని దాచుకుంటే కనుక కిచెన్ వేస్ట్కి బాగా పనిచేస్తుంది. ఈ వీడియోని మిస్ అవ్వకుండా నెక్స్ట్ అంతా కూడా ఫాలో అవ్వండి. ఈ నాకు తయారైంది ఒక రెండు డొక్కుల్లో ఉంటే దాన్ని తీసుకెళ్ళి నేను కంపోస్ట్ కింద మొక్కలకి ఇచ్చాను. హాయ్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా మీరంతా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఇదిగోండి కిచెన్ waste. మొక్కలకి వర్షం పడ్డది కదా, దానికోసమని కిచెన్ waste బలం శక్తి రావాలంటే మళ్ళీ మనం కంపల్సరిగా ఏదో ఒకటి ఇవ్వాలి. ఈరోజు నేను అన్ని మొక్కలకి కూడా నా దగ్గర ఉన్న కిచెన్ waste ఇద్దాం అనుకుంటున్నాను. ఆ కిచెన్ waste చాలా బాగా పనిచేస్తుంది, ఎందుకంటే మనం అన్ని రకాల కూరగాయల తొక్కలు, పళ్ళు తొక్కలు అన్నీ వేస్తాం కాబట్టి చాలా సారవంతంగా పనిచేస్తుంది. ఆ కిచెన్ waste ఎలా ఉందో ఏంటో మీకు చూపిస్తాను. ఇదిగోండి, రెండు టబ్బుల్లో ఉంది. ఇలాగ తోసుకుంటూ వీల్స్ బండి ఉంది మన దగ్గర, బండి మీద తోసుకుంటూ అన్ని మొక్కలకి కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఇదిగోండి, రెండు డొక్కులతో తెచ్చి పెట్టుకున్నాను ఇక్కడ. ఇది ఒక డొక్కు బంగారంలా తయారయ్యింది. ఈ బంగారాన్ని ఇప్పుడు మనం మొక్కలకి కొద్ది కొద్దిగా ప్రసాదం లాగే వస్తుంది. ఎందుకంటే కిచెన్ వేస్ట్ మరీ ఎక్కువ ఉండదు కదా. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇలా మొక్క మొదట్లోని మొక్క మొదల్లో వేసి రేపు మళ్ళీ మనం దీనికి ఓడబ్ల్యూడిసి పోస్తాను నేను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పిడికిడే వస్తుందండి. ఇవి వంగ మొక్కలు బాగా కాయలు వచ్చాయి. తర్వాత ఇదంతా బీట్రూట్, బీట్రూట్ కూడా బాగా ఊరుతుంది దుంప. ఇదిగోండి ఇదంతా బీట్రూట్. కిచెన్ వేస్ట్ రెండు రకాల ఉపయోగాలండి. మనం బయటకు చెత్త పడకుండా అవుతుంది ఒకటి, మన మొక్కలకి మంచి సారవంతమైన ఎరువు కింద తయారవుతుంది. ఇది యాక్చువల్గా కొంతమంది ఎండలో పెట్టి ప్రాసెస్ చేసి మళ్ళీ దా దాచుకుంటారు. నేను ఇంకా నాకు మొక్కలు ఎక్కువ కదా, అంత చాలదండి, ఎప్పటిదప్పుడే అయిపోతుంటుంది. ఇలాగా తయారైందంతా నేను ఎప్పటికప్పుడు మొక్కలకి ఇచ్చేసుకుంటాను. మీరంతా కూడా కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేసుకోకుండా మొక్కలకి తయారు చేసుకొని వేసుకోండి, మంచి బాగా బలంగా పనిచేస్తుంది. ఈ ఇది ఇప్పుడు ఇచ్చిన తర్వాత రేపు మార్నింగ్ ఓడబ్ల్యూడిసి పోస్తానండి. నిన్న మొన్నటి వరకు వర్షాలే ఉన్నాయి కదా, అందుకని అడుగుని పైన మనకి కొంచెం ఆరిపోయినట్టు ఉన్నా సరే నిన్న మధ్యాహ్నం ఈరోజే ఎండ వచ్చింది, ఇంతవరకు ఎండలేదు. అంచేతను ఈరోజు కూడా ఆరాక రేపు కొంచెం మనం తవ్విసుకొని దాని మీద ఇది వేస్తున్నాం కాబట్టి తవ్వి దాని మీద ఓడబ్ల్యూడిసి పోసామంటే బాగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమంది కిచెన్ వేస్ట్ తోటి తయా పాడు చేసుకోకుండా ఉపయోగించి చేసుకుంటున్నారు? దానివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఎలా యూజ్ అవుతుంది అన్నీ కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మొక్కను బట్టి వేస్తానండి. మొక్క బాగా పెద్దదైతే ఎక్కువ, లేదంటే కొంచెం తక్కువ వేస్తుంటాను. ఇలాగ బ్లాక్ గోల్డే ఇది. ఇది కరిగి లోపలికి వెళ్ళిందంటే మొక్కలకి చాలా బాగా సారం ఉంటుంది, బాగా ఉపయోగపడుతుంది. అనేక గుణాలు ఉన్నాయి కిచెన్ వేస్ట్లోని. ఇదిగోండి టమాటా మొక్కలు వేసాను. మేము ఎలా వేస్తామంటే పొర పొర లేయర్ లేయర్ కింద వేసి అలాగా తయారు చేస్తాం. గోరుచిక్కుడు గోరుచిక్కుడు కూడా వేద్దాం. ఫస్ట్ ఆకులు అన్నీ వేసి తర్వాత ఏమో కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ దాని మీద కొంచెం పశువుల పెంటాను వేసి క్లోజ్ చేసి మళ్ళీ అలాగ అలాగ లేయర్ లేయర్ కింద వేస్తుంటానండి నేను. మా నిమ్మ చెట్టు మళ్ళీ అంతా పూత పింజితోటి ఉన్నది. ఇదిగోండి చెట్టు అంతా మళ్ళీ పువ్వు వస్తుంది. ఈ ఇయరు చాలా బాగా కాసింది కదా, అందుకని దానికి కొంచెం ఎక్కువ ఇప్పుడే పూత పింజ మీద ఉంది కదండి, బాగా సారం కావాలి. ఇది లాంగ్ మల్బరీ అని ఇచ్చారండి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. ఇది ఎన్నిసార్లు ఆకు తీసినా సరే కాయ కంటే ఏమీ రావడం లేదు. లాంగ్ మల్బరీకి సీజన్ ఏమైనా ఉంటుందా? ఇది మామూలు మల్బరీ లాగా ఎప్పుడు కాస్తుందా కాయదా? నాకు తెలియటం లేదు. నేను రెండు మొక్కలు తెచ్చేసుకున్నాను, రెండు కూడా ఇప్పటికీ కాయలేదు, కాపు రాలేదండి అసలు. ఉంచాలా తీసేయాలని డౌట్లో ఉన్నాను. ప్లీజ్ మీకు ఎవరికైనా దీని గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.